నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. టీడీపీ కార్యకర్తలపై జరిగిన దాడిని ఖండించిన పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు వైసీపీ హయాంలో దళితులపై దాడులు అధికం అయ్యాయని వెల్లడి. చెన్న శ్రీనివాసరావు అనే వ్యక్తిని జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్న నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగ శ్రీను రాయల్ విలేకరుల సమావేశంలో ఘాటు విమర్శలు. కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె మద్దతు తెలిపిన Shivashakti Leela foundation chairman Telugu Desam party నాయకురాలు గోనుగుంట్ల లీలావతి. టీడీపీ కార్యకర్తలపై జరిగిన దాడిని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తీవ్రంగా ఖండించారు. బొల్లాపల్లి మండలం రేమిడిచర్ల గ్రామంలో నోముల బాలయ్య కందుకూరి మార్క్పై వైసీపీ పార్టీకి చెందిన వారు దాడి చేయడం జరిగిందని, దాడిలో గాయపడిన వారికి వినుకొండ ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. వైసీపీ హయాంలో దళితులపై దాడులు అధికమయ్యాయని విమర్శించారు. అనంతరం వైద్యశాలలో చికిత్స పొందుతున్న బాధితులను T D P state S C cell president M S రాజుతో కలిసి పరామర్శించారు.
రేమిడిచర్ల గ్రామంలో ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి బాలయ్యని, మార్కుని అతి కిరాతకంగా దాడి చేసి హత్యా ప్రయత్నం చేశారు. పద్నాలుగు కుట్లు పడ్డాయి ఒక ఆయనకి, ఇంకొక ఆయనకి పదహారు కుట్లు పడ్డాయి. మనుషుల ప్రాణాలంటే వైసీపీ నాయకులకి కంటికి కనిపించట్లా, ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి దాడుల్ని ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయంటే ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రోత్సాహం, అలాగే గ్రామంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు దాష్టికం. ఎస్సీ కాలనీ వాళ్ళు ఏం పాపం చేశారు, ఏ నేరం చేశారు? మీకు ఇళ్ళకి పట్టాలు ఇస్తే డబ్బులు ఇవ్వలేదని వాళ్ళ మీద కక్ష కడతారా? జగన్ స్టిక్కర్ వేయించుకోలేదని చెప్పేసి ఇళ్ళకి జగన్ స్టిక్కర్ వేయించు వేయించుకోలేదని చెప్పి కక్ష కట్టి వాళ్ళ మీద దాడి చేస్తారా? ఏంటి దుర్మార్గం? ఎందుకు ఇంత కిరాతకానికి పాల్పడుతున్నారు? ఎందుకు ఇలాంటి దాడుల్ని ఎమ్మెల్యే ప్రోత్సహిస్తున్నాడు? బొల్లా బ్రహ్మనాయుడు ఇలాంటి వాటికి సమాధానం చెప్పాలా? దళితుల మధ్య గొడవలు సృష్టించి దళితుల మీద దాడులు చేపించి, దళితులను అడ్డం పెట్టుకొని దళితుల చేత దాడులు చేపించటం, తెలుగుదేశం స్టిక్కర్లు, తెలుగుదేశం ఇళ్ళకి స్టిక్కర్లు, వైసీపీ స్టిక్కర్లు అంటించుకోలేదని కక్ష పడతారా? అంటే పేదల ఇళ్ల స్థలాలు ఇస్తే రెండు వేలు ఇమ్మని చెప్పేసి ఒక్కొక్క ఇంటికి మీరు డిమాండ్ చేస్తారు. ఇవ్వలేదని మళ్ళీ కక్ష పెట్టుకొని ఈ విధంగా మనసులో పెట్టుకొని సాకులు అడ్డం పెట్టుకొని దాడులు చేసి చేస్తారు. మళ్ళీ వెళ్ళి కౌంటర్ కేసు దుర్మార్గంగా ఎవరైతే దాడి చేశారో, ఎవరైతే కొట్టారో వాళ్ళు వెళ్ళి మళ్ళీ స్టేషన్లో వెళ్ళి కేసు పెడతారు. ఏంటి దుర్మార్గం? ఎడిపోతుంది ప్రజాస్వామ్యం, ఎడిపోతుంది. పేదలకు రక్షణ ఎక్కడా? దళితులకు రక్షణ ఎక్కడా? ఈరోజు ఊళ్ళో ఉన్నటువంటి వైసీపీ నాయకులు వీళ్ళ మీద దాడులను ప్రోత్సహించి దాడులు చేపించారు. అంటే బొల్లా బ్రహ్మనాయుడు ఒక పథకం ప్రకారం ఇలా గ్రామాల్లో చిచ్చు పెట్టి రెచ్చగొట్టి దాడులు చేపించి భయభ్రాంతులు చేయాలని చెప్పేసి చూడటం చాలా దుర్మార్గం. వీటన్నిటికీ ప్రజలు గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. పోలీసులు ఎందుకు చర్య తీసుకోలేదు? ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేయలేదు. వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళు వెళ్ళి కౌంటర్ కేసు ఇస్తే కనీసం దాన్ని వెరిఫై చేయకుండా దాన్ని పరిశీలనలో తీసుకుంటారా? దాన్ని నమోదు చేస్తారా ఎఫ్ఐఆర్? ఎంత దుర్మార్గం! అంటే దాడులు చేసిన వాళ్ళకి సపోర్ట్ ఇస్తారా పోలీసులు? కేసులు పెట్టి చర్య తీసుకోవాలా? బాధితులకి రక్షణగా ఉండాలా? దాడులకు పాల్పడ్డ వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇలాంటి గొడవలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా.
దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉందంటే ఎంతటి దుర్మార్గమైన పరిస్థితుల్లో దళితులు ఉన్నారో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. బాధితులే ఈ ప్రభుత్వంలో నిందితులు. వీళ్ళ మీద దాడులు చేసి హత్యా ప్రయత్నం చేసి ఒక్కొక్కరికి పదహారు కుట్లు పద్నాలుగు కుట్లు పడే విధంగా విచక్షణ రహితంగా దాడి చేసి వీళ్ళు కంప్లైంట్ ఇస్తే తీసుకోకుండా పోలీసులు వీళ్ళనే బెదిరించే విధంగా పోలీస్ అధికారులు ఈ ప్రాంతంలో, వినుకొండ ప్రాంతంలో ఎమ్మెల్యే కనుసన్నల్లో వైఎస్ఆర్సీపీ రౌడీల్లో వ్యవహరిస్తారనడానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు. దాడి దాడికి దాడికి పాల్పడిన వాళ్ళు, హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళు ఈరోజు గ్రామాల్లో దర్జాగా ఉంటే బాధితులైనటువంటి మార్కు బాలయ్యని అతి కిరాతకంగా హత్యా ప్రయత్నం చేసి పదహారు కుట్లు పడి నడవలేని ప్రాంత నడవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వీళ్ళ మీద తిరిగి కేసులు పెట్టి పోలీసులు వేధించడం, వైసీపీ నాయకులు రాజీకి వస్తారా లేదా అని చెప్పేసి బెదిరించడం, ఎమ్మెల్యేలకు మంత్రులకే జగన్ మీద నమ్మకం లేదు. ఈరోజు మా నమ్మకం నువ్వే జగన్ అనే స్టిక్కరు ప్రజలు ఎట్లా వేసుకుంటారు? ప్రేమతో అతికిస్తే అతికించుకోవాలి కానీ మీ ఎమ్మెల్యేలు ఈరోజు సీట్లు లేని ఎమ్మెల్యేలు ఇళ్లలో ఫోటోలు తీసేసి తగలబెడతా ఉన్నారు, మంత్రులు ఫోటోలు తీసేసి తగలబెడతా ఉన్నారు. అవి పట్టించుకోకుండా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీకి పనిచేసేటువంటి కార్యకర్తల ఇళ్ళకి మా నమ్మకం నువ్వే జగన్ అనే స్టిక్కర్ వేయించుకోలేదని చెప్పేసి కక్ష కట్టి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి కక్ష కట్టి ఈరోజు దాడులు చేయడం ఇది చాలా దుర్మార్గం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల మీద విపరీతంగా జరుగుతున్నాయి. బాలయ్యకి మార్క్కి న్యాయం జరిగేంత వరకు తెలుగుదేశం పార్టీ ఆందోళన కార్యక్రమాలు చేపడుతుంది. బాధితులకి అండగా ఉంటాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, ఎమ్మెల్యే ఇంకా వంద రోజులు ఉంటాడు, తర్వాత మీరు ఏ ప్రాంతంలో ఉద్యోగం చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా మీరు అది తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చట్టానికి పోలీసులు అతీతులు కాదనే విషయాన్ని మీరు కూడా గుర్తుంచుకోవాలి. దళితుల్ని బలిపశువులు చేయొద్దండి. దళితుల్ని బసి బలిపశువులు చేసినటువంటి పోలీస్ అధికారుల్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. బాధితులకి న్యాయం జరిగేంత వరకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అండగా ఉంటాం. మా మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో వాళ్ళకి న్యాయం జరగకపోతే ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం.
స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో చెన్న శ్రీనివాసరావు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గురించి చేసిన వ్యాఖ్యలను నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగ శ్రీను రాయల్ తీవ్రంగా ఖండించారు. వినుకొండ పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చెన్న శ్రీనివాసరావు అనే వ్యక్తికి జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. అతనికి మా పార్టీలో కనీసం సభ్యత్వం కూడా లేదని, జనసేన పార్టీ పేరుతో అతను ఏ కార్యక్రమంలో పాల్గొన్నా అది అతని వ్యక్తిగత స్వార్థం కోసమే అన్నారు. చెన్న శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక పుల్కాగాడితో సమానం. అటువంటి వ్యక్తిని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు రాబోయే ఎన్నికల్లో ఓడిపోతాను అనే అభద్రతా భావంతోనే ప్రోత్సహిస్తున్నారన్నారు.
రెండు వేల పద్దెనిమిది లాస్ట్లో సిఎస్ఆర్ అనే వ్యక్తిని మనం పార్టీలో తీసుకొచ్చాం. ఆ రోజున ఏంటంటే విషయం ఎమ్మెల్యేకి పెట్టుకోమంటే నేను ఇన్ని చేసి కూడా ఎమ్మెల్యేకి పెట్టుకోవాలని నేను, ఎందుకంటే ఒక కెపాసిటీ ఉంటుంది దేనికైనా సరే. వీళ్ళు పెట్టుకున్నారు, వీళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరుక్షణం మాకు క్యాంపెయిన్ వారం రోజుల్లోనే అధిష్టానం నుంచి ఫోన్ వచ్చింది, ఈడన్నీ టీడీపీ వాళ్ళ కాడికి వైసీపీ వాళ్ళ కాడికి పోతున్నారంట, మీరు కొద్దిగా జాగ్రత్తగా పార్టీని కాపాడాలని ఆ రోజున అధిష్టానం చెప్పింది మనకి. సరే అయిపోయింది. తర్వాత వాడిని సస్పెండ్ చేశారు. ఈ నాలుగు సంవత్సరాల్లో మీడియా మిత్రులకి ఎక్కడైనా అతను కనపడ్డాడా? ఏ కార్యక్రమంలో ఇప్పుడు జనసేన అని చెప్పుకుంటానికైనా సరే, జనసేన విధానం చెప్పుకుంటానికైనా ఎప్పుడైనా కనపడ్డాడా? దా దాంతో ఇప్పుడు మీడియా ఈ రోజున వినుకొండ వినుకొండ మీడియా గురించి చెప్తాను, ఎంత ఇదిగా ఉందంటే మీరు ఇచ్చిన ఒక్క పిలుపుతో నాగరాజు అనే <clears throat> Khammampadu అబ్బాయికి దరిదాపు పదిహేను పదహారు లక్షల రూపాయల డబ్బులు వచ్చి ఓన్లీ. మరి మీరు కూడా ప్రశ్నించాలా, అబ్బాయి నువ్వు ఎప్పుడు పార్టీలో ఉన్నావు, నువ్వు ఎప్పుడు చేసావు, ఇప్పుడు పార్టీలో ఉంటే మాకు కనపడతావు కదా అన్న విధానంగా మనం మాట్లాడుకోవాలి.
అసలు బ్రహ్మనాయుడు గారు అసలు ఇప్పుడిప్పుడు అతన్ని తీసుకొచ్చి ఇప్పుడిప్పుడు చేసి దే దానివల్ల ఉపయోగం లేదు. ఇంకా అసలు విషయం తెలవని విషయం ఏంటంటే బ్రహ్మనాయుడు గారికి ఈ కాపుల్లో తొంభై ఐదు పర్సెంట్ ఈసారి పవన్ కళ్యాణ్ చెప్పిన వాళ్ళకి వేయడానికి రెడీగా ఉన్నారు. ఆ ఐదు పర్సెంట్ కూడా ఇలాంటి పుల్కాగాన్ని తీసుకొచ్చి మాట్లాడుతున్న వల్ల వీళ్ళు కూడా ఆయనకు దూరం అవుతారనే విషయం ఆయన తెలుసుకోలేకపోతున్నారు. వీడి వల్ల ఒక పది ఓట్లు కూడా రావు. ఇప్పుడు నువ్వు సస్పెండ్ ఏం చేస్తావు? సస్పెండ్ చేసిన చేస్తామా? ఇప్పుడు మీ యూనియన్ ఉంది పెద్దోడా. మీ ఈ రోజున వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎంత దిగజారుతనంగా ప్రవర్తిస్తున్నాడంటే వినుకొండలో టీడీపీ జనసేన పార్టీ అభ్యర్థి ఘన విజయం సాధించబోతున్నారని తెలుసుకున్న బ్రహ్మనాయుడు ఓటమిని తట్టుకోలేక ఎవరో పుల్కాగాన్ని తీసుకొచ్చి అసలు ఆ పుల్కాగారి చేత మాట్లాడిస్తున్నాడు. అసలు బ్రహ్మనాయుడు గారు ఇంత దిగజారి రాజకీయం చేస్తారని మేము ఎప్పుడు అనుకోలేదు. అతను సిఎస్ఆర్ అని అతను రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ తెచ్చుకున్నాడు. టికెట్ తెచ్చుకొని అది అమ్మడానికి అమ్మకం పెట్టింది అధిష్టానం గుర్తించి ఇతను కట్ చేయండి అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన మరుక్షణం ఆ మొట్టమొదటిసారిగా సస్పెండ్ చేసింది సిఎస్ఆర్ అని తెలియపరుస్తున్నాను. అసలు ఈ సిఎస్ఆర్కి మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. వాడు పుల్కా కాడు, వాడు ఒక ఐటెం కాడు. వాడికి కానీ మా జనసేన పార్టీకి కానీ ఎటువంటి అసలు వాడు పవన్ కళ్యాణ్ గురించి కానీ నాదెండ్ల మనోహర్ గారి గురించి కానీ మాట్లాడే అర్హతగా లేదు వాడికి. బ్రహ్మనాయుడు గారు తను ఓడిపోతున్నానని తెలుసుకొని ఇలాంటి దిగజారిపోయి ఈ విధంగా ప్రచారం చేయించుకుంటున్నాడు. మే ఇప్పుడు ఇది జరిగిన తర్వాత మాకు కూడా చాలామంది వాలంటీర్లు ఫోన్ చేసి అన్నా మేము కూడా జెండా వైసీపీ జెండా వేసుకొని వచ్చి జగన్ తిట్టొచ్చా అని అడిగారు. అది నిజమైన రాజకీయం కాదు బాబు. బ్రహ్మనాయుడు గారు దిగజారి అలా చేస్తున్నాడే తప్పితే అసలు సిఎస్ఆర్ కెపాసిటీ ఎంత, అతని పరిస్థితి ఏంది? ఆ రోజున ఎవరు పోటీలో పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఉద్దేశంతో యువత రాజకీయాల్లోకి రావాలని అప్లికేషన్ పెట్టుకోమని చెప్పారు. ఆ రోజున అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు మనోడు మనోడిని వేరే వాళ్ళ దగ్గర రికమెండేషన్ చేయించుకొని టికెట్ తెచ్చుకోవడం మాట వాస్తవం. తర్వాత టికెట్ తెచ్చుకోగానే మనోడు వచ్చి ఇక్కడ టీడీపీ వాళ్ళ దగ్గర వైసీపీ వాళ్ళ దగ్గర అమ్ముడు పోవడానికి ఆ విషయం తెలుసుకుని అధిష్టానం ఆ రోజే మాకు కబురు చేసింది, ఈ అబ్బాయి ఇలా చేస్తున్నాడు, కొద్దిగా పార్టీని కాపాడండి అని చెప్పి బీ ఫార్మ్ ఇచ్చిన తర్వాత తీసుకోవడానికి లేదు కాబట్టి ఆ రోజు అతను అభ్యర్థిగా కండక్ట్ చేశాడు. అసలు సిఎస్ఆర్ అనే వ్యక్తి కానీ మా జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. బ్రహ్మనాయుడు గారు మీరు అలాంటి పుల్కా వాళ్ళని ఎంకరేజ్ చేసే కన్నా మీ పార్టీలోనే చాలామంది యువతులు యువకులు పార్టీని ముందర తీసుకెళ్లే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని కొద్దిగా ఇచ్చేయండి. ఇలాంటి పుల్కాకాన్ని తీసుకొచ్చి మా మీద వృద్ధాలంటే అసలు వాడు సిఎస్ఆర్ అంటే ఒక జనసేన పార్టీ చెప్ చెప్పకపోతే వాడెవడో పక్కన కూడా తెలవదు. అలాంటి వాడు కూడా చివరికి జనసేనని విమర్శిస్తున్నారంటే ఈ రోజున వినుకొండలో టీడీపీ జనసేన చాలా గట్టిగా ఉంది. దరిదాపు నలభై వేల మెజార్టీతో మేము వినుకొండలో గెలవబోతున్నాం, గెలిచి చూపిస్తాం మీకని చెప్తున్నాం.
జనజ్ఞాన వేదిక వినుకొండ వారి ఆధ్వర్యంలో మండల స్థాయి చెకుముకి పరీక్షలు శుక్రవారం ఉదయం స్థానిక యూటీఎఫ్ ఆఫీసు ఆవరణలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఎల్ఎన్ రావు హాజరై ప్రశ్నాపత్రాలను విడుదల చేశారు. అనంతరం విజేతలైన విద్యార్థులకు సర్టిఫికెట్స్ను, బహుమతులను, పాఠశాల వారికి షీల్డ్లను అందజేశారు. మూడు స్కూళ్ల నుండి మూడు టీములను జిల్లా స్థాయి పరీక్షలకు ఎంపిక చేసినట్లు పేర్కొన్నారు. మొదటి స్థానంలో Z P girls high school Vinukonda, ద్వితీయ స్థానంలో A P models high school Chikidigilapalem, మూడో స్థానంలో గీతంస్ హై స్కూల్ వినుకొండ వారు నిలిచినట్లు వివరించారు. నర్సరావుపేట కేంద్రంలో అంగన్వాడీ టీచర్స్ అంబేద్కర్ విగ్రహం దగ్గర రాస్తారోకో నిర్వహించారు. పదకొండో రోజు అంగన్వాడీ టీచర్ల సమస్యల పరిష్కారం చేయాలని ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో నర్సరావుపేట గాంధీ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ మరియు రాస్తారోకో నిర్వహించారు. అంగన్వాడీ టీచర్ల సమస్యలను తక్షణం పరిష్కరించాలని, లేని పక్షాన సమ్మె మరింత ఉధృతంగా కొనసాగుతుందని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని వారు హెచ్చరించారు.
వెంటనే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. జయప్రదం చెయ్యండి అంగన్వాడీల సమ్మెను.
Vinukonda anganwadi teachers and helpers రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న సమ్మె నేటికి పదకొండో రోజుకు చేరుకుంది. ఈ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా సురేష్ మహల్ రోడ్డులో ఉన్న సమ్మె శిబిరానికి ముఖ్య అతిథులుగా శివశక్తి లీలా ఫౌండేషన్ అధ్యక్షురాలు, తెలుగుదేశం పార్టీ నాయకురాలు గోనుగుంట్ల లీలావతి మద్దతు తెలిపి ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ సమస్యలను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని, గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏడు వేల నుండి పదివేల ఐదు వందల వరకు పెంచడం జరిగిందని, అదేవిధంగా మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వటానికి ప్రయత్నిస్తామని అన్నారు.
ఎంతో, ఎందుకంటే అసలు పల్లెటూర్లలో ఒకప్పుడు బాలింతగా ఉన్న వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి పోషకాహారం ఇచ్చి వాటి విలువలు చెప్పడం కానీ, అలాగే పిల్లలు పుట్టిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, ఒక డాక్టర్ చేసే పనంతా కూడా మీరు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా చిన్నపిల్లలకి ప్లేయింగ్ స్కూల్ అంటే పునాదే మీరు గట్టిగా వేసేటటువంటి పునాది స్థానంలో ఉన్నటువంటి మిమ్మల్ని బాధ పెట్టడం చాలా నాకు చాలా బాధేసింది. ఈ ఖచ్చితంగా ఈ సమ్మె విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలక్షన్లు రాకముందే మీ ఆశయం నెరవేరాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ కూడా ఆంజనేయులు గారిది ఆంజనేయులు గారు మేము మీకు ఎప్పుడు అండగా ఉంటాము. మీరు మీ సేవలు చాలా వినియోగించుకుంటున్నారు. అసలైతే మీకు ఇచ్చే శాలరీస్ చాలా తక్కువనే చెప్పాలి. ఎందుకు వస్తాయి ఈ రోజుల్లో రేట్లు, వాళ్ళు పెంచినటువంటి రేట్లు ఏమి మనం కొనుక్కోగలం, ఏం తినగలం, అటువంటి పొజిషన్ లో ఉన్నారు.
మీకు నిజంగా మీరు చేసే పనికి ఇచ్చే శాలరీస్ చాలా చాలా తక్కువ. మరి మీ అందరి ఆశయాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పల్లెటూళ్ళల్లో చూస్తా ఉన్నాం, ఎక్కడికి వెళ్ళినా మీరిచ్చే ఆహారమే, బాలింతలు తినడం, మీరిచ్చే పోషకాహారం నేర్చుకోవడం, తెలుసుకోవడం, మీరిచ్చే సూచనలు పాటించడం చాలా చక్కగా చేస్తా ఉన్నారు మహిళా సోదరులందరూ కూడా. మీ అంతటి వాళ్ళకి ఈ రోజు ఇంత కష్టం రావడం చాలా బాధ కలిగించింది. మీ అందరికీ ఎప్పుడు కూడా మా అండదండలు ఉంటాయి. ఇంకా భవిష్యత్తులో మీకు మీరు ఇందాక అందరు పెద్దలు నాకన్నా బాగా అందరూ వివరంగా చెప్పారు. చంద్రబాబు గారు రెండు సార్లు కూడా పెంచడం జరిగిందని ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుంది. ఎందుకంటే ఒకటి ఆలోచించాలి మనమే, మహిళ ఒక మాతృమూర్తిగా మీరు ఎవరు ఏ నాయకుడు ఎంత గొప్పగా పరిపాలించాడు మనమే ఆలోచించాలి. ఎందుకంటే తల్లిని చెల్లిని పట్టించుకోటటువంటి నాయకుడు మనం మీ అందరి మహిళల్ని పట్టించుకుంటాడని మీరు అనుకుంటున్నారా అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. ఈరోజు రాష్ట్రం చూసినా కూడా ఎంత అధ్వాన్న స్థితిలో ఉందో, మనకి ఒక రాజధాని లేదు, కనీసం వచ్చిన ఏ ప్రాజెక్టులు రాలేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా. నేను పార్టీల గురించి మాట్లాడట్లేదు, ఏ పార్టీలో అభివృద్ధి జరుగుతుంది, ఏ నాయకుడు ప్రజా ప్రజా సమస్యలపై స్పందిస్తున్నాడని ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే హుద్హుద్ తుఫాను అప్పుడు మీరు చంద్రబాబు గారు పదహారు పదిహేను పదహారు రోజులు అక్కడే ఉండి వైజాగ్ని మళ్ళీ పూర్వ వైభవంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు. మరి మొన్న వచ్చిన తుఫానికి పరిస్థితి ఏంటో ఇక్కడ పరిస్థితే తీసుకోండి మన నియోజకవర్గంలోని. ఒకసారి మీరు గుండెల మీద చేసుకుని ఆలోచించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది పార్టీకి ఓట్లు వేయమనే మీటింగ్ కాదు. ఇది మీ మీ లక్ష్యాలు నెరవేరాలి, ఖచ్చితంగా మీ శాలరీస్ పెరగాలి, దాన్ని పెరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఒకసారి మనం కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవాలి. భవిష్యత్తులో మీ మీకు ఖచ్చితంగా ఆంజనేయులు గారు ఆయన మీరు ఏది చెప్పాలన్నా మీ ఆయన తరపున ఆయన చెప్పాలంటే మీ తరపున నేను ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
బొల్లాపల్లి మండలం గుమ్మనంపాడు గ్రామం నందు ఎస్వి చారిటీ చైర్మన్ పోకా వెంకట్రావు అధ్యక్షతన ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మరియు కంటి చూపు వైద్య పరీక్షా శిబిరం నిర్వహించారు. ఈ వైద్య పరీక్షల నందు పలు వైద్య సేవలు షుగరు, బీపీ, ఈసీజీ అనగా గుండె పరీక్ష, చెవి, ముక్కు, గొంతు సంబంధించిన పరీక్షలు చేసి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు. అలానే కంటి పరీక్షలు చేశారు. కంటి శుక్లముల ఆపరేషన్లు మరియు పొర ఆపరేషన్ల శనివారం గుంటూరు కాటూరి మెడికల్ కాలేజ్కి బస్సు ఏర్పాటు చేశారు. ఎస్వి చారిటీ చైర్మన్ పోకా వెంకట్రావు పర్యవేక్షణలో వెనుకబడిన బొల్లాపల్లి మండల పేద ప్రజల కోసం ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ప్రజలు పాల్గొని పలు వైద్య సేవలు ఉపయోగించుకున్నారు. ఈ సందర్భంగా పోకా వెంకట్రావు అక్కడికి వచ్చిన ప్రజలకి భోజన సదుపాయం కల్పించారు.
పెరిగిన విద్యుత్ ధరలను వెంటనే తగ్గించాలని వినుకొండ నియోజకవర్గ B J P party convener Yarlagadda Lenin ఆధ్వర్యంలో వినుకొండ సబ్ స్టేషన్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మేడం రమేష్ మాట్లాడుతూ రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా విద్యుత్ ఛార్జీలు పెంచడం అమానుషమన్నారు. కేంద్రం తక్కువ ధరకే విద్యుత్ ఇస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అధిక ధరలు వేస్తుందన్నారు. పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దగ్గుబాటి పురంధేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి దగ్గుబాటి పురంధేశ్వరి గారి నాయకత్వం. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను. Down down C M, C M, C M, C M, C M, C M, C M.
ఈ రాష్ట్రంలో పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆదేశానుసారం జిల్లా బీజేపీ అధ్యక్షులు అలోకూరు సుధాకర్ సుధాకర్ బాబు గారి యొక్క సూచన మేరకు వినుకొండ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ అయినటువంటి యార్లగడ్డ లెనిన్ కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజున విద్యుత్ ఆఫీసు ముందు బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినట్టు వచ్చిన తర్వాత పేదలపై అనేకమైనటువంటి భారాలు వేసింది. ఆ భారాల్లోనే ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు అని చెప్పి మనం చేస్తా ఉన్నాను. ముఖ్యంగా వారు ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో ఆ ఎన్నికల ముందు చెప్పినటువంటి అన్ని మరిచి ఈరోజు కేవలం దోచుకోవడం, దండుకోవడం తప్పితే రెండో రెండో మాటే లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈ రోజున మరి ఏదైనా బిల్లు కట్టకపోతున్నా లేకపోతే చేసుకుంటే ఇప్పుడే చెబుతున్నారు మొత్తం మరి మిత్రులు విజిలెన్స్లు పంపించి వాళ్ళ దగ్గర నుంచి కేసులు రాయించి మరి ముప్పై వేలు నలభై వేలు కూడా ఈ ప్రభుత్వం మరి చచ్చిన వాళ్ళ మీద పేద ఎదుర్కొన్నట్టుగా ఈ డబ్బు కోసం మరి నానా తంటాలు పడుతూ ఈ డబ్బును మరి మరి పోగు చేసుకుంటుందని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కేంద్రం అప్పుడు మరి మనకి ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరి విద్యుత్ మరి కరెంటు కట్టింగ్ ఉండేది. మరి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్తుని మనకి ఇవ్వటం
మరి తర్వాత ఆ విద్యుత్తుని కూడా చివరికి ఎట్లా ఉందంటే ఈ రాష్ట్రంలో ఆ విద్యుత్తుని కూడా వేరే రాష్ట్రాలకు అమ్ముకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్రం ఇస్తే ఈయన తీసుకెళ్లి ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటున్నాడు. ఇటువంటి పరిస్థితులు మన రాష్ట్రం ఉందని చెప్పేసి మరి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా మరి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు మీరు వెంటనే మనం తగ్గించాలని చెప్పేసి, లేకపోతే రేపు జరగబోయే ఎన్నికల్లో మీకు పరాభవం తప్పదని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి మనవి చేస్తా ఉన్నాను, విద్యుత్ ఛార్జీలను తగ్గించమని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పల్నాడు జిల్లా నర్సరావుపేటలో దారుణం చోటు చేసుకుంది. నర్సరావుపేట రామిరెడ్డిపేటలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన నవవధువు చల్లా శిల్ప చిత్తూరు జిల్లా డెక్కలి మండలం వెమ్ములూరు గ్రామంగా గుర్తించారు. భర్త వెంకటేష్ది నెల్లూరు జిల్లా వెంకటగిరి. వెంకటేష్కి నర్సరావుపేటలో ఉద్యోగరీత్యా భార్యాభర్తలు ఇద్దరు అక్కడే ఉంటున్నారు. మృతురాలి బావ శంకరయ్య మాట్లాడుతూ శిల్పాకి రెండు నెలల క్రితమే వివాహం జరిగిందని, పెళ్లైన ఐదు రోజులకే నర్సరావుపేటకి వచ్చిందని, పెళ్లైన కొన్ని రోజులకే నాకు శిల్ప భర్త వెంకటేష్ ఫోన్ చేసి మీ అమ్మాయి వేరే వ్యక్తితో మాట్లాడుతుందని, ఆమె ప్రవర్తన నాకు నచ్చడం లేదని, మీరు వచ్చి మీ అమ్మాయిని తీసుకెళ్లండని అన్నాడు. నిన్న సాయంత్రం ఐదు గంటలకు శిల్ప భర్త వెంకటేష్ ఫోన్ చేసి మీ అమ్మాయి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుందని చెప్పారు అని అన్నారు. ఇంతలోనే ఏం జరిగిందో అర్థం కావడం లేదని, మాకు భర్త వెంకటేష్ మీదే అనుమానం కలుగుతుందని ఆరోపణ చేశారు. పోలీసులను కేసుని సమగ్రంగా దర్యాప్తు చేయాలని కోరారు.
నా పేరు శంకరయ్య, అమ్మాయిల బావని నేను. ఆ అబ్బాయి పేరు వెంకటేష్, అమ్మాయి పేరు శిల్ప. అమ్మాయి పెళ్ళి రెండు నెలలు మూడో నెల జరుగుతుంది. వాళ్ళు వచ్చి రెండు నెలలు అయింది ఇక్కడికి వచ్చి. వచ్చిన తర్వాత బాగానే ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగానే ఉండి దీపాల పండుగ కూడా అక్కడికి వచ్చారు. వచ్చి మళ్ళీ వచ్చారు. ఫస్ట్ డేట్కి అక్కడ ఉండకూడదని తీసుకొచ్చి అక్కడ వదిలిపెట్టాడు. వదిలిపెడితే ఆ అమ్మాయి కూడా ఒక నెల దాకా అక్కడ ఉండింది. తొమ్మిదో తేదీ వచ్చి అతను తీసుకొని అక్కడికి వచ్చాడు. తొమ్మిదో తేదీ అక్కడికి వచ్చి పదో తేదీ అక్కడికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత రెండు రోజులు జరిగిన తర్వాత ఈ అమ్మాయి మీ మీ అమ్మాయి ఈ విధంగా చేసింది, నాకు అవసరం లేదని చెప్పాడు అతను. ఆ అమ్మాయి ఈ విధంగా చేసింది, టాటా చెప్పింది ఏరో అబ్బాయికి ఈ విధంగా చేసింది, మీ అమ్మాయి మాకు వద్దని చెప్పాడు. నాకు వద్దు, నేను పండగకు తీసుకొస్తాను. తీసుకొచ్చిన తర్వాత అక్కడ దింపేసి నా పాటికి నేను వెళ్ళిపోయి మళ్ళీ వస్తాను చెప్పేసి వెళ్ళిపోతాను, నాకు అవసరం లేదని చెప్పేస్తాను అడిగి పోయి అని చెప్పాడు. పెళ్ళి రెండు నెలలు మూడో నెలలు జరుగుతుంది. వాళ్ళు కూడా మాట్లాడారు. అది మాకు ఐదు గంటలప్పుడు ఫోన్ చేశాడు.
ఎప్పుడు ఫోన్ చేశాడు మీకు?
అమ్మాయి ఉరివేసుకునింది అని ఫోన్ చేశాడు మాకు. ఫోన్ చేసి తర్వాత ఇంటికి వాళ్ళ వాళ్ళు కూడా మాట్లాడారు. ఆ అమ్మాయి అయితే ఏం చెప్పలే, అతను ఫోన్తోనే మాట్లాడుతున్న ఇద్దరు మాట్లాడుతునే వాళ్ళు. ఆ అమ్మాయి అయితే చెప్పలే, చెప్పింది ఆయన ఒక్కడే చెప్పింది ఈ విధంగా చేసిందని.
నర్సరావుపేటలో విజేత సినిమా థియేటర్లో హీరో ప్రభాస్ అభిమానులు సందడి చేశారు. హీరో ప్రభాస్ నటించిన సలార్ మూవీ సక్సెస్ సందర్భంగా ప్రభాస్ అభిమానులు థియేటర్లో సందడి చేశారు. సలార్ ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేసి టపాసులు కాల్చారు. హీరో ప్రభాస్ అభిమానులు మాట్లాడుతూ మూడేళ్ల తర్వాత మాకు తిరణాల వచ్చినట్లుగా ఉందని, మూడు సినిమాలు ఫ్లాప్ అయినా ఈ ఒక్క సినిమాతో ఊపిరి పీల్చుకున్నాం. ఇక నుంచి మా హీరో ప్రభాస్ తీసే సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్ కావాలని ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున కోరుకుంటున్నామని తెలియజేశారు.
సత్తెనపల్లి మండలం ధూళిపాల సచివాలయంలో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఓట్లు తొలగింపు విషయంలో వివాదం చెలరేగింది. టీడీపీకి చెందిన నూట ఎనభై ఓట్లను తొలగించాలని వైసీపీ నాయకులు ఫామ్ సెవెన్ దరఖాస్తు చేశారని, ఫామ్ సెవెన్ పై గతంలో రెవెన్యూ అధికారులకు టీడీపీ ఫిర్యాదు చేశారు. ఫామ్ సెవెన్ పై విచారణకు సచివాలయానికి వచ్చిన రెవెన్యూ అధికారులు అధికారుల సమక్షంలో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నాయకులు దాడి చేయడంతో ఆరుగురికి స్వల్ప గాయాలు అయ్యాయి. గ్రామంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.